Good morning students. ఈరోజు మనం ITI result ఏ విధంగా చూడాలని తెలుసుకుందాం. ఫస్ట్గా మీరు మామూలుగా బ్రౌజర్ ఓపెన్ చేసుకోండి, Google Chrome. Google Chrome open చేసుకొని జస్ట్ క్యాపిటల్స్లో ఎస్ఐడిహెచ్ అని టైప్ చేయండి, అంతే. ఎస్ఐడిహెచ్ అని టైప్ చేస్తే మీకు స్కిల్ ఇండియాకి సంబంధించి ఒక వెబ్సైట్ వస్తుంది ఫస్ట్ది, అది క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ పైన చూడండి, రైట్ సైడ్ కార్నర్లో ఇది ఉంది కదా, రిజిస్టర్ లాగిన్ అన్నావు కదా, ఇక్కడ మీరు లాగిన్ అని టైప్ చేయండి. ఇక్కడ మనకి వస్తే కొన్ని options, learner, participants, partner, D G T ecosystem, I T I result. మీరు ITI result చూసుకోవాలి కాబట్టి ఇక్కడ ITI result అని క్లిక్ చేయండి. క్లిక్ చేసినాక ఇక్కడ అడుగుతుంది కదా result, please select C T S C I T S. Student కాబట్టి సిటిఎస్ అని టైప్ చేసి ఇక్కడ పిఆర్ఎన్ నెంబర్ అడుగుతుంది కదా. పిఆర్ఎన్ నెంబర్ అంటే ఏం కాదు, హాల్ టికెట్ నెంబర్ ఉంది కదా మీది. ఎగ్జాంపుల్ చూపిస్తాను చూడండి. ఇక్కడ రోల్ నెంబర్ అని ఉంది కదా, రోల్ నెంబర్ ఏముంది, double zero two four zero eight two eight zero four two eight six two అని ఉంది కదా. ఆ ముందు రెండు జీరోస్ తీసేసి జస్ట్ క్యాపిటల్ are add చేయడమే, అదే మీ యొక్క పిఆర్ పిఆర్ఎన్ నెంబర్ అవుతుంది అన్నమాట. అదే మనం టైప్ చేద్దాము, capital R two four zero eight two eight zero four two eight six two. ఓకేనా. డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి మీ హాల్ టికెట్ మీద ఉంటుంది, క్లిక్ చేయాలి. నెక్స్ట్ సబ్మిట్ క్లిక్ చేయడమే. ఇక్కడ ఏమొస్తుంది, రిజల్ట్ not available అంటే ఇంకా మీ యొక్క రిజల్ట్ అనేది డిక్లేర్ కాలేదన్నమాట. ఇది ప్రాసెస్ అయితే ఇదే. ఇంకా మీరు మీ యొక్క పాత ప్రీవియస్ ఫస్ట్ ఇయర్ కానీ రిజల్ట్ చూసుకుని మీకు సెకండ్ ఇయర్ ఎగ్జామ్స్ రాసున్నట్లయితే ఫస్ట్ ఇయర్ రిజల్ట్ చూసుకున్నది. ఇక్కడ చూడండి, త్రీ డాట్స్ ఉన్నాయి కదా లెఫ్ట్ సైడ్ కార్నర్ టాప్ కార్నర్లో, కొడితే ఇక్కడ ఏముంది, లాగిన్ అని ఉంది కదా, లాగిన్ క్లిక్ చేసి ఇక్కడ సిటిఎస్ అని క్లిక్ చేయండి. సిటిఎస్ ఎగ్జామినేషన్ అని టైప్ చేయండి. ఎగ్జామినేషన్ క్లిక్ చేస్తే మీ కింద చూడండి ట్రైనీ అని ఉంది కదా, ఆ ట్రైనీ మీద క్లిక్ చేస్తే జస్ట్ మీ యొక్క P R N number, date of birth అడుగుతుంది. పిఆర్ఎన్ నెంబర్ అంటే ఏంటో చెప్పాను కదా ఇప్పుడే, రెండు జీరోస్ హాల్ టికెట్ నెంబర్లో రెండు జీరోస్ తీసి జస్ట్ క్యాపిటల్ are replace చేసి మిగిలిన నెంబర్ టైప్ చేసాను. Two four zero eight two eight zero four two eight six two. Next మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేస్తారు. మీ యొక్క ప్రొఫైల్ అనేది ఓపెన్ అయింది అనమాట. ఇక్కడ మీ యొక్క రిజల్ట్ అనేది చూసుకోవచ్చు, లాగిన్ అవి చూసుకోవచ్చు, లాగిన్ అవ్వకుండా కూడా చూడొచ్చు అనమాట. ఇంకా ఇక్కడ మీరు త్రీ డాట్స్ క్లిక్ చేసినట్టయితే dashboard, trainee details, view result అని ఉంది కదా, వ్యూ వ్యూ రిజల్ట్ దగ్గర కొడితే క్లిక్ చేస్తే కనుక మీకు ఈ విధంగా వస్తాయి. ఇక్కడ I symbol ఉంది కదా, I symbol click చేస్తే మీ రిజల్ట్ అనేది ఓపెన్ అవుతుంది. కాకపోతే మీకు ఇంకా రిజల్ట్ అనేది డిక్లేర్ చేయలేదు కాబట్టి ఇంకా ఓపెన్ అవ్వటం లేదు. ఓకేనా? నేను ఇంకో ఎగ్జాంపుల్ చెప్తాను. అందులో మీరు ఒకవేళ సెకండ్ ఇయర్ స్టూడెంట్స్ అయితే కనుక అందులో మీ యొక్క ప్రీవియస్ ఇయర్ రిజల్ట్ అనేది ఉంటుంది. లాగౌట్ అయిపోయాను. మళ్ళీ లాగిన్ అని క్లిక్ చేయండి, సిటిఎస్ అని క్లిక్ చేయండి, ఎగ్జామినేషన్ అని క్లిక్ చేయండి. కింద ట్రైనీ అని ఉంది కదా, ట్రైనీ క్లిక్ చేస్తే మీ యొక్క పిఆర్ఎన్ నెంబర్ అడుగుతుంది. Second year student hall ticket number ఇస్తాము, two three zero eight two. Next date of birth, లాగిన్ క్లిక్ చేయండి. చూడండి, పైన త్రీ డాట్స్ క్లిక్ చేస్తే వ్యూ రిజల్ట్ అని ఉంది కదా, వ్యూ రిజల్ట్ క్లిక్ చేస్తే మీకు ఆల్రెడీ ఫస్ట్ ఇయర్ రిజల్ట్ అయిపోయింది కాబట్టి ఇక్కడ I symbol మీద క్లిక్ చేస్తే చూడండి, మీ యొక్క ప్రీవియస్ ఇయర్ రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ఓకే, ఈ ఇయర్ రిజల్ట్ ఇంకా మీకు డిక్లేర్ చేయలేదు కాబట్టి అది ఓపెన్ అవటం లేదు. ఓకేనా? ఈ విధంగా మనం మన యొక్క రిజల్ట్ చెక్ చేసుకోవచ్చు అన్నమాట.